Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు పదిహేనవ అధ్యాయంలోని పదవ శ్లోకాన్ని నేర్చుకోబోతున్నారు. ముందుగా శ్లోకం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఎలా చదవాలో చూద్దాం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢ నానుపశ్యంతి పశ్యంతి జ్ఞాన చక్షుషః. ఇప్పుడు మరొకసారి పూర్తి శ్లోకం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఈ శ్లోకం భావం ఏంటో చూద్దాం. అర్జున, ఈ జీవుడు ఒక శరీరంలో నుంచి మరొక శరీరంలోకి పోతున్నా, ఒక శరీరంలో ఉండి సుఖ దుఃఖ మోహాదులను అనుభవిస్తున్నా కూడా అజ్ఞానులు గుర్తించలేరు. జ్ఞాననేత్రం గలవారు అతడిని గుర్తుపట్టగలరు అని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. Hare Krishna.